అయ్యో, నా వేదాలు ఎక్కడ పోయాయి? ఎవరో దొంగిలించాడు.
హహహ! నేను Somakasurudu. వేదాలను నేనే తీసుకున్నాను. ఇంకా ఎవ్వరికీ జ్ఞానం దొరకదు.
ఓ మహావిష్ణు, దయచేసి రక్షించు. వేదాలు లేకుండా లోకమంతా అంధకారము పడిపోతుంది.
బ్రహ్మదేవ, చింతించకండి. నేను మత్స్య రూపంలో వచ్చాను. అసురుని జయించి వేదాలను తిరిగి తెస్తాను.
ధన్యవాదాలు మహావిష్ణు.
హహహ! చిన్న చేప, నువ్వు నన్ను ఆపగలవా? వేదాలను నేనే దాచేశాను. నన్ను ఎవ్వరూ ఆపలేరు.
అసురుడా, నేను శ్రీ మహావిష్ణువు. నీ పాపాన్ని అంతం చెయ్యడానికి మత్స్య రూపం ధరించాను. వేదాలను తిరిగి తెచ్చి లోకాన్ని రక్షిస్తాను. బ్రహ్మదేవ, మీ వేదాలను తిరిగి తీసుకువచ్చాను. ఇవి మళ్ళీ లోకానికి జ్ఞానం ఇస్తాయి.
ధన్యవాదాలు మహావిష్ణు. నీ వల్ల లోకమంతా రక్షించబడింది. రాబోయే మహాపైన కూడా ఈ లోకాన్ని నువ్వే కాపాడాలి మహావిష్ణు.
ధర్మరక్షణే నా కర్తవ్యం.
అరే చిన్న చేప, నువ్వెక్కడి నుంచి వచ్చావు?
మహారాజా, నన్ను కాపాడండి. నేను చిన్నవాడిని, ఇతర పెద్ద చేపలు నన్ను తింటాయి.
అయ్యో, భయపడకు, నేను నా చిన్న గిన్నెలో నిన్ను పెడతాను. అక్కడ ఎవరు నీకు హాని చేయలేరు. అయ్యయ్యో, నిన్న చిన్న చేప కదా, ఈరోజు ఇంత పెద్దదిగా ఎలా మారిపోయావు? ఈ చిన్న గిన్నెలో నీకు స్థలం సరిపోవడం లేదు. ఇప్పుడు ఇక్కడ సుఖంగా ఉండు. అయ్యో, ఇంకొకసారి పెద్దవాడివయ్యావు. ఇప్పుడే చెప్పు, అసలు నువ్వెవరు? సాధారణ చేపలా కనిపించడం లేదు.
మహారాజా, నేను సాధారణ చేపని కాదు, నేను శ్రీ మహావిష్ణువు.
మీ దివ్య రూపాన్ని దర్శించడం నా పుణ్యఫలం. నా జీవితం ధన్యమయ్యింది.
మహారాజా, త్వరలో మహాప్రళయం రానుంది. ఈ ప్రళయం నుంచి యుగాంతం అంతం కాకుండా కాపాడడానికి నేను ఈ మత్స్య రూపం ధరించాను. నువ్వు ఒక పెద్ద పడవను సిద్ధం చేయి. ఆ పడవలో వేదాలు, విత్తనాలు, జంతువులు, ఋషులు అందరినీ కూర్చోబెట్టు. నేను ఆ పడవను కాపాడుతాను.
మహావిష్ణువ, మీ ఆజ్ఞ ప్రకారం నేను చేస్తాను. మహావిష్ణువ, మాకు రక్షణ ఇవ్వు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
భయపడవద్దు మహారాజా, నా పంకకు పడవని కట్టిపెట్టు. నేను అందరినీ సురక్షితంగా తీసుకువెళ్తాను.
మహారాజా, ప్రళయం అంతమైంది. నీ ధర్మ నిబద్ధత వలన వేదాలు, ఋషులు, జీవరాశులు రక్షించబడ్డాయి. ఇది కొత్త యుగానికి శ్రీకారం.